తమ వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యాప్తికి ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, ప్రతి విద్యార్థి అభివృద్ధి చెందాలని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. శుక్రవారం మండలంలో ప్రజా ఆశీర్వాద పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా దెందులూరు బస్టాండ్ సెంటర్లో ఉన్న ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మించిన సరస్వతీదేవి విగ్రహాన్ని ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దెందులూరు బాలిక ఉన్నత పాఠశాల హెచ్ఎం పాకలపాటి శ్రీదేవితో పాటు దాతలు, ఉపాధ్యాయులు సంపంగి వెంకటలక్ష్మి, ఉపాధ్యాయులు జి జ్యోతి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీదేవి, దెందులూరు బాలిక జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల హెచ్ఎం హెడ్ మిస్ట్రెస్ వెంకటలక్ష్మి గారు, మండల పరిషత్ హెడ్ మిస్ట్రెస్ అండ్ స్టాఫ్ అందరూ కలిపి మా పాఠశాలలో మరి సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్టకు అనేక మంది డోనర్స్ ఊరు దెందులూరు, సత్యనారాయణపురం గ్రామాల నుంచి డోనర్స్ మా పాఠశాలకి డొనేట్ చేయడం జరిగింది. ఆ డొ ఆ డొనేషన్తో పాఠశాలలో సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశాము. ముఖ్యమైనటువంటి డోనర్స్లో చూస్తే అతిపెద్ద డోనర్స్ రమేష్ గారు దెందులూరు, నెక్స్ట్ సత్యనారాయణపురం కలపాల చంద్రశేఖర్ గారు, దెందులూరు మొటపర్తి రాజా గారు, సీతారామాంజనేయులు గారు. ఈ పాఠశాలలోని ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి ఎస్బిపి రాణి మేడం గారు, అనేక మంది మరి పాఠశాలకి సరస్వతీదేవి విగ్రహానికి డొనేషన్ చేసి ఉన్నారు. ఆ దా ఆ దాతల యొక్క సహకారంతో పాఠశాలలో సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశాము. దానికి ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ చేశారు. దాతలందరికీ కూడా కృతజ్ఞతలు, ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తారు. మరి సరస్వతీదేవి అని అంటే చదువుల తల్లి కాబట్టి మరి ఇక్కడ అందరూ కూడా చదువుకున్నటువంటి అనేక మంది తల్లులు ఉన్నారు, పిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా. సో కాబట్టి మరి వాళ్ళందరికీ చదువులో ముందంజలోకి వెళ్ళాలని జగనన్న విద్యా కానుకలు ఇవన్నీ అందుకుని జగన్ గారు కలలు కన్నటువంటి ఆడపిల్లల సుస్థిరత సాధించాలన్న ఉద్దేశంతో సరస్వతి మాత విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి పిల్లలకి విద్యాదానం, అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది అని తెలియజేస్తుంది.